గతంలో నా భక్తులకి ఇచ్చినవి ఇదిగో మీకు కూడా నేను ఇస్తాను, ఇది కావాలంటే చూడండి నా గ్రంథం మీకు ఇస్తున్నానని వాగ్దానాల ఖని ఖని ఇది మనకి ఇచ్చాడు. స్తోత్రం. కాబట్టి ఇందలి సమాచారం అంతా మనకు వర్తించిద్ది దాదాపు చాలా వరకు. ఇందలి వాగ్దానాలు కూడా మనకి వర్తిస్తాయి. దేవుడు అన్యాయస్తుడు కాడు, మాట తప్పిపోడు. అందుకే పరిశుద్ధులు గతకాలపు భక్తులు మోకాళ్ళు నిన్నప్పుడు వాగ్దానములు ఎత్తి ప్రార్థన చేశారు. సింహపు పిల్లలైనా, ఎక్కడుందండి ఈ వాగ్దానం? ఎక్కడుందండి ఈ వాగ్దానం? కీర్తనల గ్రంథము చూడండి ఒకసారి. 34వ కీర్తన ఒకసారి చూడు. 34వ కీర్తన ఒకసారి చూడు. బైబిల్ తీసి చూడండి, ఏం కనపడింది? నేను ఎత్తిన చరణం కనపడింది కదా. సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గోనినా, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గోనినా, నీ పిల్లలు ఆకలితో అలుమటింతురా, నీవున్నంత వరకు ఆశ్చర్యాకరుడా నా
ఆలోచనకర్తవు.
అచ్చంగా వాగ్దానమే. సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలిగొను నేముగాని, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని మాట ఇచ్చిన మంచి దేవుడు నిన్ను మరచిపోతాడా? ప్రాణమిచ్చిన ప్రేమ రూపుడు నిన్ను విడిచిపోతాడా? నిన్ను ఏ మాత్రము విడువనని ఎన్నడు నిన్ను ఎడబాయనని. స్తోత్రం, స్తోత్రం. నిన్ను విడువను ఎడబాయనన్నాడు. స్త్రీలు తన చంటి పాపను మరుస్తారా, చంటి బిడ్డను మరుస్తారా? వారైనా మరుస్తారు, నిన్ను మరవనన్నాడు. నిన్ను స్వస్థపరుస్తానన్నాడు, బాగు చేస్తానన్నాడు, నీ ప్రార్థనలకు జవాబిస్తానన్నాడు. ఓయమ్మో బోల్డ్ అని వాగ్దానాలు చెప్పాడు. ఉన్నాయా లేవా గ్రంథంలో? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఉన్నాయా లేవా?
ఉన్నాయి. నెరవేరకపోవడానికి గల కారణం ఏమిటి? మూడు విషయాలు. మొట్టమొదటిది, ఆ అంశములనెత్తి ప్రార్థన చేయకపోవటం. అపోస్తలుల కార్యం 1:5లో ఏం చెప్పాడు? వాగ్దానము పొందునట్లు కనిపెట్టుకోండి అన్నాడు. కనిపెట్టుకోండి అంటే కూర్చొని ఏం చేసి ఉంటారు వాళ్ళు? ప్రార్థన చేశారు. కనిపెట్టుకోండి అంటే ప్రార్థనలో కనిపెట్టారు. ప్రార్థన చేశారు, ఎదురు చూశారు, ప్రార్థన చేశారు, దేవుణ్ణి అడుగుతున్నారు, యేసయ్యా వాగ్దానము చేసిన ఆత్మను పంపుతానన్నావుగయ్యా, పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్తిస్మం ఇస్తానన్నావుగయ్యా, అయ్యా అన్నావుగయ్యా, అన్నావుగయ్యా అని కూర్చున్నారు 10 రోజులు. అయ్యా అంత ఓర్పు, అంత సహనం, అంత నిరీక్షణ, అంత కనిపెట్టి ప్రార్థన చేసే అంత సీన్ ఇప్పుడు ఉందా? ముష్టి 3 రోజులు కూడా కూర్చోరు. దేవునికి స్తోత్రం. ఎన్ని రోజులు? ముష్టి 3 రోజులు కూడా కూర్చోరు. కనీసం 3 గంటలు కూడా కనిపెట్టరు ప్రార్థనలో. ఆ 3 గంటల్లోనే 30 సార్లు లెగుతారు. వాళ్ళు మేడగదిలోకి వెళ్ళిపోయారు, అక్కడే కూర్చుండిపోయారు. ఇక ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నారు. నువ్వు అభిషేకం చేసేంత వరకు, నీ పరిశుద్ధాత్మతో నింపేంత వరకు, నీ బలం ఇచ్చేంత వరకు, నువ్వు అన్న వాగ్దానం నెరవేర్చేంత వరకు మేము కదలం నాయనా. నీ రాజ్యం నిర్మించబడాలంటే మా శక్తి చాలదు. మేము నీకు సాక్షులంగా నిలవాలంటే, భూరాజులను ఎదిరించాలంటే, సవాల్కరంగా నీ పని చేయాలంటే, భూమి మీద నీ సూచక్రియలు మహత్కార్యాలు జరగాలంటే మా వల్ల కాదు, నువ్వు చేయాల్సిందే నీ పరిశుద్ధాత్మ ద్వారా. నీ వాగ్దానం చేసిన ఆత్మను పంపు తండ్రి అని ప్రార్థనలో కూర్చున్నారు. తండ్రిని వేడుకున్నారు యేసయ్య నామములో. 10 రోజుల తర్వాత 10వ రోజు కార్యం జరిగింది. వారి నిరీక్షణ ఫలించింది, వారు కనిపెట్టింది వారికి దొరికింది. పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చి చేసిన ఒక అద్భుతంతో 3000 మంది ఒకే ఒక్క దినమందు సంఘములో చేర్చబడ్డారు. ఇప్పుడు చెప్పండి, పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలో కూడా ఏం పాఠం ఉంది? వాగ్దానమును మనం స్వతంత్రించుకోవాలి అంటే ప్రార్థన తప్పనిసరి, కనిపెట్టుట తప్పనిసరి. ఎన్ని విషయాలను గూర్చి వాగ్దానాలు ఉన్నాయో నీకు తెలుసా? ప్రతి అంశమును గూర్చి, నిన్ను గూర్చి, నీ పర్సనల్ విషయాల గురించి, నీ పిల్లల గూర్చి, నీ భవిష్యత్తును గూర్చి, నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, భౌతిక జీవితాన్ని గురించి, సేవను గురించి, పరిచర్యను గురించి. బాయ్ నన్ను అడుగు, జనములను నీకు సొత్తుగా, భూమిని దిగంతాలకు నీ స్వాస్థ్యముగా ఇచ్చేస్తానని వాగ్దానం చేశాడు. దేవుడు నీకు ల్యాండ్ ఇవ్వగలడు, ఆత్మలను ఇవ్వగలడు, ఒక పరిచర్య చేయడానికి కృపనియ్యగలడు, ఆర్థికంగా దీవించగలడు. ఆయన వాగ్దానం చేసింది స్వతంత్రించుకున్నట్లు కనిపెట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానాలను ఎత్తి ప్రార్థించాలి.
గురిపెట్టి ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా మనం ప్రార్థనలో కూర్చుంటే దేనికోసం కూర్చుంటున్నామో చెప్పాలి ఆయనకి. ఎందు నిమిత్తం మేము కూర్చుంటున్నాం, ఇదిగో ఈ కారణాన్ని బట్టి అని వాళ్ళు మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు గురి కలిగి ప్రార్థన చేశారు, స్పష్టంగా ఉన్నారు. మోకాళ్ళు వేసి ప్రార్థనలో కూర్చొని ఏదో ఒకటి ఇదేవా స్తోత్రం అనకూడదు. నన్ను ఆశీర్వదించు తండ్రి, ఏదో ఒకటి ఆశీర్వదించు తండ్రి అని వైనం లేని, గురి లేని, గమ్యం లేని ప్రార్థన చేయకూడదు. స్పష్టత ఉండాలి. దేవా, నీ ఆత్మ వరముల కొరకు, ఫలాని వరము కొరకు నేను ప్రార్థనలో కూర్చుంటున్నాను, నాకు ఆ వరముతో నింపు, నాకు అవసరం, పరిచర్య కొరకు నేను అది వాడాలి, ఫలానా దాని కొరకు ఇదిగో నేను కూర్చుంటున్నానని వాళ్ళు ఏ వాగ్దానం పొందగోరి కూర్చున్నారో ఖచ్చితంగా దానికోసమే 10 రోజులు గురిపెట్టి ప్రార్థన చేశారు. నువ్వు అన్నావు కదా, నా తండ్రి వలన మీకు చేసిన వాగ్దానం నెరవేరుస్తాను, నేను వాగ్దానం చేసింది మీ మీదికి వచ్చేంత వరకు మీరు కనిపెట్టండి అన్నావు కదా, నువ్వు వాగ్దానం చేసిన దాన్ని మా మీదికి పంపు అని పరిశుద్ధాత్మ కొరకు వారు 10 దినములు ఒకే అంశాన్ని గురించి ప్రార్థించారు. ఇంకక్కడ దేశాన్ని గురించి కానీ, ప్రజల గురించి కానీ, ప్రపంచాన్ని గురించి కానీ, వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని గురించి కానీ ఏం లేదు. మీరు కనిపెట్టుకోండి అన్నారు, ప్రార్థనలో వాళ్ళు కనిపెట్టారు. దేవా, నీ వాగ్దానం చేసింది ఒకటే అంశం. నువ్వు మోకాళ్ళు వేస్తే మొత్తం అన్ని విషయాలు ఎత్తి ప్రార్థన చేసి మమ అనిపించుకొని లేగుస్తావు. ఎప్పుడన్నా పర్టికులర్గా ఒక అంశాన్ని, ఒకే ఒక అంశాన్ని టార్గెట్ చేస్తూ కూర్చున్నావా? ఆ అలవాటు ఎప్పుడన్నా నీకుందా? ఒకే ఒక అంశాన్ని టార్గెట్ చేస్తూ ఒకే ఒక అంశం కోసం దేవుని ముందు మోకాళ్ళు నీ కనిపెట్టిన అనుభవాలు నీకున్నాయా? ఒకవేళ లేకపోతే ఇప్పుడు రాసుకో, అలాంటి ప్రయత్నం చెయ్యి. సంబంధిత అంశం కోసం మాత్రమే నువ్వు ప్రార్థనలో కనిపెట్టి ప్రార్థించు. దాని విషయంలో దేవుని కార్యం జరగకపోతే అప్పుడు అడుగు, కనిపెట్టి అదే పాయింట్ కోసం ప్రార్థన చేయాలి. దేవుడి కార్యం జరిగేంత వరకు కనిపెట్టుకొని కూర్చోవాలి పట్టుదలగా. ఆ ఏకాగ్రత దెబ్బతీయడానికి ఎన్నో విషయాలు తీసుకొచ్చి పెడతాడు సైతాన్, అవేవి పట్టించుకోకూడదు. వాగ్దానం నెరవేర్చాలి, నువ్వు కదిలితేనే కానీ కార్యం జరగదు ప్రభువా అని మంకు పట్టుబట్టి కూర్చోవాలి దేవుని ముందు. సేవకులైన విశ్వాసులైన బలమైన కార్యాలు చూడాలా, బలమైనటువంటి సేవ చేయాలంటే అలాంటి మొండితనం రావాలి. గాలికి కదిలిపోయే రెల్లులాగా చంచలంగా ఉండకూడదు సోదరులారా, సోదరీమణులారా. మనం భక్తి సాధనకు వచ్చాం, భక్తి పరులంగా దేవునిలో ఎదగాలని వచ్చాం. కాబట్టి ఈ విషయాలు తీవ్రంగా తీసుకోవాల్సిందే.
ఒక స్వస్థత అనే కార్యం చూడాలనుకుంటున్నావా? అయితే దాన్ని నెరవేర్చడానికి దేవునికి అదే అంశాన్ని నువ్వు చెప్పు. మొన్న చెప్పాను, పెద్ద ఆయన తన తల్లి స్వస్థత కోసం ప్రార్థనలో మోకాళ్ళు ఊనాడు. నువ్వు కార్యం చేసేంత వరకు నేను లేవను తండ్రి, అలాగనే మోకాళ్ళ మీద ఉండి తల్లి కోసం, ఇరిగిన ఎముక కోసం ప్రార్థన చేశారు. నైట్ అంతా ప్రార్థన చేస్తే తెల్లవారుజాముకి జవాబు వచ్చింది. అలాంటి పట్టుపట్టు నువ్వు కార్యం ఎందుకు జరగదో చూద్దాం. కానీ అంత పట్టుదలగా, అంత గురి కలిగి, అంత దీక్ష పూని ప్రార్థన చేసే వ్యక్తులు, భక్తులు ఈనాడు తరుగైపోయారు. ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్ లాగా అంతా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. బ్రదర్, దీనికోసం రోజులు రోజులు కనిపెట్టుకోవాల్సిందేనా మనం? అంటే ఫాస్ట్గా అయిపోయే వేరే ప్రత్యామ్నాయం ఏం లేదు. ఎందుకంటే దయ ఆయనది, చెయ్యి ఆయన చెయ్యి కదలాలి, అది ఆయన ఇష్టం. ఆయన కదిలిన దాకా నువ్వు కాసుకోవాల్సిందే. అంటే ఇంకా ఇంకా స్పీడ్గా అయ్యే మార్గం ఏం లేదా? అంత కాకపోతే ఏదైనా చేద్దాం, ఆయనకు కూడా ఏదన్నా ఇద్దాం, ఏదైనా స్పీడ్గా వర్కౌట్ అయ్యేది ఏమన్నా ఉందా? ఎట్టుంది ఈరోజు మనుషుల పరిస్థితి? అంత స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి, పైసలు స్పీడ్ స్పీడ్గా సంపాదించేయాలి, స్పీడ్ స్పీడ్గా బిల్డింగులు కట్టేయాలి, స్పీడ్ స్పీడ్గా సంఘాలు కట్టేసేయాలి, స్పీడ్ స్పీడ్గా ఆత్మలు రక్షించేసేసేయాలి, అంత స్పీడ్ స్పీడ్గా జరిగిపోవాలి, అంత స్పీడ్ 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 స్పీడ్గా అయిపోవాలి. అంటే స్పీడ్ స్పీడ్గా అయిపోవాలని చెప్పి ఈరోజు అందరూ సేవకుల తిప్పలు కూడా అయ్యి అంత స్పీడ్ స్పీడ్గా. మనం స్పీడ్గా పరిగెత్తితే దేవుడు పరిగెత్తడు. దేవుడు బ్రేక్ కొట్టాడంటే కూర్చోవాల్సిందే కదలకుండా. ఆయన కదిలిందాక, ఆయన చేయి కదిలిందాక. నువ్వు పరిగెత్తితేనేమో ఒకంత పని జరిగితే, దేవుడు కదిలితే వందింతల పని జరిగిద్ది. అది విషయం. అంత నిదానం, ఓర్పు, కనిపెట్టి ప్రార్థన చేయటం, ఆ విషయంలో పట్టుబట్టి గోజాడటం, సంబంధిత అంశం కోసం, ఒకే అంశం కోసం మొర్ర పెట్టడం అనే అలవాటు ఈనాడు చాలామంది భక్తులకు లేదు. కానీ మనం చూస్తే అపోస్తల కార్యంలో స్పష్టంగా ఒకవేళ దేవుడు పంపకపోతే ఇంకో 10 దినాలు కూడా అంతే, అదే అంశం కోసం ప్రార్థన చేస్తారు వాళ్ళు. అలాగే పేతురు చెరసాలలో పడ్డప్పుడు అపోస్తల కార్యం 12వ అధ్యాయం ఇంటికి పోయి చూసుకోండి, ఇప్పుడు నాకెళ్ళి చూడండి. పేతురు చెరసాలలో పడ్డప్పుడు కూడా అదే అంశం కోసం పర్టికులర్గా అదే దేవుని ముందుంచి అత్య ఆసక్తితో ప్రార్థన చేశారు. ఏమని? యాకోబును పోగొట్టుకున్నాం, ఇంకా పేతుర్ని పోగొట్టుకోదలుచుకోలేదు యేసయ్యా, నువ్వేం చేస్తావో మాకు తెలియదు, నీ దూతను పంపుతావో నువ్వే దిగొస్తావో మాకు తెలియదు, ఆ చెరసాల బద్దలు చేస్తావో తాళాలు తీస్తావో మాకు తెలియదు, పేతురు బయటికి రావాలి, నువ్వు కదలాలి దేవా, కదలాలి, కదులు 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 కదులు.
అని మొర్రపెట్టారు. తెల్లవార్దులు ప్రార్థన చేశారు. అందరూ ప్రార్థనలో కూర్చొని అత్యాసక్తితో ప్రార్థన ఇంకేం చేస్తారు మరి? అధికారాన్ని రాజులను శాసించలేరుగా. కాబట్టి ప్రార్థనలో పెనుగులాటం మొదలుపెట్టారు. అక్కాయ్ అన్నాయి వినండి, ప్రార్థనలో గోజాటం మొదలుపెట్టారు. రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అందుకే దేవుని ముందు కూర్చున్నారు. రాజుల దగ్గరికి పోయి బతిమలాడుకుంటే దయగలగదు. ఆ దరిద్రులను వేడుకునేది ఎందుకు? దేవుని పాదాల దగ్గర కూర్చుందాం. ఆయన రాజాది రాజు, ఆయన రాజుల రాజు, ప్రభువుల ప్రభు. ఆయన పాదాలు పట్టుకుందాం, గోజాడుకుందాం, ఆయన కదులుతాడని సంఘమంతా పేతురు కోసం, జైల్లో ఉన్న పేతురు విడుదల కోసం, ఎందుకంటే అంతకు ముందే యాకోబును చంపించారు, తర్వాత పేతురును కూడా మెయిన్ మెయిన్ క్యాండిడేట్స్ని లేపేయాలని స్కెచ్ గీశారు. పేతురును కూడా లేపేస్తే చాలా వరకు సంఘం ఎఫెక్ట్ అవుతుందని అలా ప్లాన్ గీసి పేతురును అరెస్ట్ చేశారు, లోపలేసేశారు. సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఎంత పని చేసింది ఈ ప్రార్థన అంటే, వాళ్ళ పట్టుదల ఎంత గొప్పదంటే ఇక దేవుడు కదలాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ తీర్మానం అలా ఉంది. దేవుడు జవాబు ఇవ్వకపోతే ఈ ప్రార్థన నేను మానను, ప్రార్థించుట ఆపను. పోతే వాష్రూమ్కి వెళ్ళి రావటమే, వచ్చి మళ్ళా మోకాళ్ళ వేసుకొని కూర్చోవటమే, నాకు తెలియదు నువ్వు కదులు. తాగితే కాసిన మంచినీళ్ళు మజ్జిగో తాగటం, మళ్ళా మోకాళ్ళు అయ్యా నువ్వు కదలాలా, నువ్వేంది కదులు, కానీ కానీ అని మన తీర్మానాన్ని గుర్తిస్తాడు ఆయన. మంకు పట్టు పట్టింది, మంకు పట్టు పట్టాడు, ఇక జవాబు ఇవ్వకపోతే ఒప్పుకోడు. దానియేలు మోకాళ్ళు వేస్తే దేవుడు కదలాల్సిందే, ఏలియా మోకాళ్ళు వేస్తే దేవుడు కదలాల్సిందే. ఎందుకంటే మొండోళ్ళు తీర్మానం చేశారంటే ఇటు పొద్దు అటు పొడిచినా సరే లెక్క చేయరు, ఏది ఏమైపోయినా మోకాళ్ళ మీద నుంచి లేవరు, దేవుణ్ణి గోజాటం మానుకోరు. మన పిల్లల్ని కూడా మనం చూస్తాం చూడండి, కొంతమంది పిల్లలు మంకు పట్టు పడతారు. వాడికి అదే పనికి రథ పెడతా ఉంటాడు, రథ నాకు తెలియదు, నువ్వు ఏదన్నా చెప్పు వాడిని కవర్ చేయడానికి. ఇవన్నీ వద్దు నాకు, నాకు వద్దులే, నువ్వు నా మాయ మాటలు చెప్పు, నాకు తెలియదు, నువ్వు ఇస్తాను. 2 రోజులు ఆగేది, 2 రోజులు కాదు, నువ్వు ఈ మాట 3 సార్లు చెప్పావు, నాకు తెలియదు, నువ్వు నాకు ఇవ్వాల్సిందే. పిల్లలు గోజాడుతూ ఉంటారు, తండ్రికి విసుగొచ్చి దండం పెడతా, ఆగురా రే ఆగురా తెస్తాను ఆగురా అని సచ్చినట్టు పోయి తీసుకొచ్చి ఇస్తాను. పిల్లల రొదని మనం ఎలాగ ఫీల్ అవుతామో మన ప్రార్థన రొదని దేవుడు అలా ఫీల్ అవుతాడు.
ఏలియా మోకాళ్ళేస్తే అగ్ని దిగి రావాల్సిందే, సముద్రం మీద నుండి మేఘం పైకి ఎక్కాల్సిందే. అది ఏలియా పట్టు. దానియేలు మోకాళ్ళు ఊనితే గాబ్రియేలు రావాల్సిందే, లేకపోతే ఒప్పుకోడు. అపోస్తలులు మోకాళ్ళు వేసారంటే ఆత్మ దిగి రావాల్సిందే, లేకపోతే ఒప్పుకోరు. సంఘము మోకాళ్ళు వేసిందంటే దూత దిగి రావాల్సిందే. వాళ్ళ తీర్మానం అది, వాళ్ళ పట్టుదల అది, ఆ మొండితనం అది, లేకపోతే ఒప్పుకోరు. ఇక రొద మళ్ళీ వాళ్ళ అంశాలు గురి తప్పవు, అదే గురి. సముద్రం మీద నుంచి మేఘం లేచిందా లేదా, లేచిందాక అదే అంశం పెట్టుకుంటాడు. అంతేగాని ఆడ మోకాళ్ళు లేచి ప్రభా దేశములను రక్షించు తండ్రి అనడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేశముల రక్షణ కాదు, ఇప్పుడు ఇశ్రాయేలు మీద వానపడాలి, మేఘం పైకి ఎక్కాలి, అంశం అది. 7 మార్లు వెళ్ళి చూశాడు పనివాడు. ఏడో మారు వచ్చి, అయ్యా అరచేయంత మేఘము సముద్రంలో నుండి పైకెక్కుట నేను చూశానంటే అప్పుడు లేచాడు మోకాళ్ళ మీద నుంచి. అరచేయంత మేఘం వస్తే మోకాళ్ళ మీద నుంచి లేవటం ఏంటంటే, అరచేయంత వచ్చిందా అరంగుళం వచ్చిందా నాకు అనవసరం, సముద్రం మీద నుండి మేఘం లేచిందా లేదా అంటే ప్రార్థనకు జవాబు వచ్చింది అని మోకాళ్ళ మీద నుంచి లేచి, కావాలంటే మీరు చదవండి, ఏమని అహాబుకు కబురు పెడతాడో తెలుసా? ప్రచండమైన వర్షం కురవబోతుంది. ఆడ లేచింది అరచేయంత మేఘం, దానికి ఏమని చెప్పాడు? ప్రచండమైన వాన కురవబోతుంది, అహాబుని వెళ్ళిపోమని అన్నాడు. అరచేయంత మేఘానికి ప్రచండ వాన ఎట్టబడిద్దండి అంటే ఇక్కడ ఏలియా గుర్తించింది ఏంటంటే ఎంత సైజు మేఘం లేచిందని కాదు, ప్రార్థనకు జవాబు స్టార్ట్ అయింది, ఇక వాన మొదలు పెడతాడు, ఇక బాదుతాడు, ఇక వానతో వచ్చింది నా ప్రార్థనకు జవాబు వచ్చింది. ఇప్పుడు మనం అగ్ని ముట్టించేటప్పుడు ఎంత చిన్నగా స్టార్ట్ అయింది, మనం గుర్తించాల్సింది ముట్టుకుందా లేదా అంతవరకే. ముట్టుకుంటే ఇంకా అది అడివైనా సరే తగలబడిపోద్ది అంతే. దేవునికి స్తోత్రం. ఎకరాలు తగలబెట్టేసిద్ది. మనం ముట్టించేటప్పుడు ఇంతే, రగిలింది అది విస్తరించి వ్యాపించిద్ది. కాబట్టి రిజల్ట్ ఏంటంటే అగ్ని రగిలిందా లేదా. పెంతెకోస్తు పండుగ నాడు వాళ్ళ మీదికి దిగొచ్చింది, ఒక్కొక్కరి మీద అగ్ని నాలుకల విభాగింపబడి అంతంత అగ్ని కనపడింది వాళ్ళ మీద. అప్పుడు రగిలిన అగ్ని ఇంతవరకు ఆరలా. అక్కడ యెరూషలేములో స్టార్ట్ అయిన అగ్ని ప్రపంచములో 3 భాగాలు దహించింది. ఇంకా దహిస్తానే ఉంది, అది ఆరలా, దాన్ని ఎవడు ఆర్పలేడు. రాజులు రంగప్పలు ఎందరో కంకణాలు కట్టారు, మొత్తం మట్టిలో కలిసిపోయారు, అగ్నిలోనే గాలిపోయారు. కానీ అగ్ని మండుతానే ఉంది, అది ఆగల. అది దైవాగ్ని, సత్యాగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని. దేవునికి స్తోత్రం. చెప్పు గట్టిగా చెప్పు. నేర్చుకుందాం బిడ్డలారా, నేర్చుకుందాం, ప్రార్థించడం నేర్చుకుందాం. ఎందుకు వాగ్దానం నెరవేరలేదు అంటే, ఒకటి ఏం చెప్పాను, నిర్లక్ష్యమే, మన నిర్లక్ష్యమే. కొంతమంది ఆ వాగ్దానం 31st రోజు వాగ్దానం తీస్తారు. ఏమొచ్చింది నీకు వాగ్దానం, నీ వాగ్దానం ఏందో చెప్పంటే ఎంతమంది గుర్తుంది? నాదా, నాది, నా వాగ్దానం నాది, అది బైబిల్ ఏడ ఉందన్నయ్య, అది ఏదో బాగానే వచ్చింది నాకు అనుకుంటా తిప్పుతూ ఉంటారు. నీ వాగ్దానం ఏంటంటే ఎవరు గుర్తుండదు. అంత పనివాళ్ళం అన్నమాట మనం, మన బతుకులు. సరేలే, సంవత్సరానికి ఒకసారి వచ్చిన వాగ్దానం ఎగబడి ఎగబడి తీసిన వాగ్దానమే గుర్తులేదు. ఇంకా బైబిల్లో ఎన్ని ఉన్నాయి? పోనీ సమస్యలను బట్టన్న వాగ్దానాలు గుర్తు రావాలి కదా, అవసరాలను బట్టన్న వాగ్దానాలు గుర్తు రావాలి కదా. రోగానికి ఒక వాగ్దానం ఉంది, అప్పుకు ఒక వాగ్దానం ఉంది, శత్రు భయానికి ఒక వాగ్దానం ఉంది, సైతాను గాడిని తన్నటానికి ఒక వాగ్దానం ఉంది, మన ఆత్మీయ బలాభివృద్ధికి వాగ్దానం ఉంది, పరిచర్య కొరకు వాగ్దానం ఉంది, ఆత్మల రక్షణ కొరకు వాగ్దానం ఉంది, సంఘక్షేమాభివృద్ధి కొరకు వాగ్దానం ఉంది. బోలెడన్ని. ఎంతమందికి నిద్ర వస్తుంది? కనీసం నిద్రకు కూడా వాగ్దానం ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు పండుకొని నిమ్మళ్ళించి నిద్రించేదవు ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీవు పండుకొని నిమ్మళ్ళించి నిద్రించేదవు అంటే ఏంటో తెలుసా? నాకు నిద్ర పట్టట్లేదు అంటారు. కూటమైనాక వెనక్కి వచ్చి ఒక్కొక్క ఆమె, అయ్యో నిద్ర పట్టట్లా ప్రార్థన చేయ. ఒక్కొక్క ఆయన వస్తాడు, ఏందయ్యా నిద్ర పట్టట్లేదు ప్రార్థన చేయ. ఎందుకు నిద్ర? ఆందోళన, అలజడి, భయం, నిద్రలేమి. ఒక్క నిద్ర మానుకున్నామంటే, నిద్రలో కాసామంటే ఇక అన్ని రావాల్సిన రోగాలన్నీ వస్తాయి. టైంకి తిండి, టైంకి నిద్ర అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాల్సిందే. నిద్ర మనం నిర్లక్ష్యం చేశామంటే రకరకాల రోగాలు వస్తాయి. అవి ఏ విధంగానైనా రావచ్చు. ఎక్కువ నిద్రలు కాసామంటే మెంటల్ నంబర్ 1లో ఉంటుంది. ఎక్కువ నిద్రలు కాసిన వాళ్ళకి మెంటల్ వస్తుంది, మైండ్ ఎఫెక్ట్ అయిపోయిద్ది. కాబట్టి ఏదో పెద్ద నువ్వు పోటు పొడుస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి ఊరకు నిద్రలు కాసి ఆలోచిస్తా ఆలోచిస్తా బిల్డప్ ఇవ్వకు. ఇంకా ఆలోచించడానికి నీ బ్రెయిన్ ఉండదు. నీకేం లేదు, ఎక్కడ రోడ్డు మీద చెత్త పీచులు కాగితాలు అన్నీ ఏరుతూ ఉంటావు. ఇల్లు వదిలిపెట్టి రోడ్డు మీదకి పోయి అవన్నీ తీస్తూ ఉంటావు. ఏంది ఇక్కడ పెట్టారు ఏంది అనుకుంటా, నీలో నువ్వే మాట్లాడుకుంటా. ఆ కర్మ అవసరమా? అవసరమా? మరి ఎందుకు అంతసేటు ఆలోచన? సమస్తం దేవుడికి అప్పచెప్పి నీ చిత్తమే జరుగునుగా కానీ ప్రార్థన చేయి. దేవా, నీవు పండుకున్నప్పుడు నిమ్మళించి నిద్రపోయేదు అని వాగ్దానం చేసావుగా, నిద్రపట్టేటట్టు చేయని నువ్వు పడగెక్కు, ఏ సునామలో నిద్ర వచ్చింది అంతే. అట్లా ప్రతి దానికి వాగ్దానం ఉంది. నేను చెప్పేది అబద్ధం కాదు, గ్రంథంలో ఉంది.
యేసయ్యే చెప్పాడు, ఇక నిద్రపోయి అలసట తీర్చుకోండి అన్నాడు. చూపిమంట చాలా రిఫరెన్సులు. మీకు తెలియందా ఏంది? నాకంటే బాగా చదివిన వాళ్ళు బైబిల్ మీరు. దేవునికి స్తోత్రం. ఇక నిద్రపోయి అంటే నిద్రపోయినప్పుడు ఏం తీరిద్ది? ఎవరు చెప్పారు ఆ మాట? అలసట తీర్చుకోండి అన్నాడు. నిద్రపోయినప్పుడు అలసట తీరిద్ది, బ్రెయిన్కి అలసట తీరిద్ది, బాడీకి అలసట తీరిద్ది, రిలాక్స్ అయ్యిద్ది. అందుకే సగం పగలు సగం రాత్రి పెట్టాడు. అది కూడా పగలు పెడితే ఇక నిద్రపోరని. మన బ్రెయిన్కి రెస్ట్ అవసరం. నైట్ ఆక్సిజన్ తక్కువ ఉంటుంది, అందుకే నైట్ బీపీ చూసుకోవద్దు, ఎక్కువ కనపడిద్ది. కొంతమంది నైట్ పడకెక్కి బీపీ చూసుకొని గుండె దడ పెంచుకుంటారు. అమ్మ నాకింది ఎంత బీపీ ఉంది, నైట్ బీపీ ఎక్కువ కనపడిద్ది, పగలు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నైట్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటుంది, ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది ప్రకృతిలో. తెలుసా మీకు? చెట్లు పగలు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, నైట్ అందుకని నైట్ పని చేయొద్దురా బొబ్బోండి అన్నాడు. ఎందుకంటే మీకు తగినంత ఆక్సిజన్ దొరకదు, మీ ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి కనుక రిలాక్స్ అవ్వండి అన్నాడు. అవయవాలు దెబ్బతింటే పండుకోండి అన్నాడు. ఎంతమంది కనపడుతుందమ్మా? పెద్ద నిద్రలు కూడా కాసి ఆలోచించు. మళ్ళీ నేనే ప్రార్థన చేయాలి, ప్రభా ఈ బిడ్డలకున్న మెంటల్ తగ్గించు నాయన, మానసిక రోగం తగ్గి నేను చేయాల్సి వచ్చింది ప్రార్థన. ప్రతి దానికి ఒక వాగ్దానం ఉంది, ప్రతి సమస్యకు ఒక వాగ్దానం ఉంది, ప్రతి విషయానికి నా తండ్రి అన్ని వాగ్దానాలు ఇచ్చి పెట్టాడు నాయన. దానికోసం నువ్వు పర్టికులర్గా గురిపెట్టి ప్రార్థన చేయి, తప్పకుండా నెరవేరిద్ది. నెరవేరడం కోసం అదే అంశం కోసం ప్రార్థన చేయి. మోకాళ్ళు లేస్తే చాలు అన్నీ కలిపి కొడుతూ ఉంటాడు. ఒక ఆయన సావు బతుకుల్లో ఉన్నాడంట. పాస్టర్ గారిని ఒక ఆయన పిలిపించాయా, చచ్చిపోతున్నాడు, ప్రార్థన చేయండి అయ్యగారు, దేవుడు ప్రశాంతంగా తీసుకోవాలని ప్రార్థన చేయండి అయ్యగారు అని బంధుజనులందరూ వచ్చి గుట్టగుట్టలాడేవాడి దగ్గర ప్రార్థన చేయమంటే మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆ బాగలేనోడు ప్రభు విశ్రాంతిలో తీసుకోవాలని ప్రార్థన చేసి ముగించాలి కదా, ప్రభువా అని మొదలుపెట్టి, మనోళ్ళు కూడా అంతే, ప్రార్థన చేయండి అని అంశాలు ఇచ్చారనుకో, ఆ స్త్రీల కూటంలోనో ఏదన్నా కూటంలో ప్రార్థన చేయమని ఒక అంశం ఇచ్చారనుకో, ఇక మొత్తం తిరిగి వస్తుంటారు. నిద్రమోహం వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థమయ్యే చావదు, నేర్చుకోరు, పాడలేదు. ప్రార్థన ఒక అంశాన్ని నీకు ఇచ్చినప్పుడు అదే అంశాన్ని గురిపెట్టి ప్రార్థన చేయాలి. పాస్టర్ గారు మొదలు పెట్టాడు, ప్రభువా నీ దాసుడు మరణ పడకలో ఉన్నాడు, నీ దాసునికి ప్రభువా విశ్రాంతి దయచే నాయన, నెమ్మది దయచే, తుది శ్వాసలో ఉన్నాడు, ఆ యాతన తొలగించి తీసుకో అని మొదలు పెట్టాడు. స్తోత్రం, బాగుంది అంతవరకు. ప్రభువా ఈ స్థితిలో హాస్పిటల్లో ఎంతమంది మగ్గుతున్నారో మా భారతదేశంలో ప్రభువా, ఎన్ని హాస్పిటల్ అయితే ఉన్నాయో మా దేశంలో ఉన్న హాస్పిటల్లో ఎంతమంది ఈ స్థితిలో ఉన్నారో ప్రభువా, వాళ్ళందరినీ నీవు దర్శించి విశ్రాంతి కావాల్సిన వాళ్ళకి విశ్రాంతి, స్వస్థత కావాల్సిన వాళ్ళకి స్వస్థత దయచేయి.
అని మొదలుపెట్టి ఇక చైనా, జపాను, పాకిస్తాను, కజకిస్తాను, ఆకిస్తాను, ఈకిస్తాను అన్ని దేశాల కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు విని విని విసుగు పుట్టింది, ఇతనేమో చచ్చిపోయాడు. ఆ ప్రార్థన కంటిన్యూ అవుతుంది. చివరికి ఆయన అన్ని చేసి అలుపొచ్చినాక ఆమేనని కళ్ళు తెరిచాడు. అప్పటికి ఇతను పోయాడు. అందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, కొంతమంది చూస్తూ ఉన్నారు. ఎవరికి వెళ్ళి? చచ్చిపోయినోడికి వెళ్ళి కదా, పాస్టర్ గారికి వెళ్ళి చూస్తూ ఉన్నారు. ఏంటయ్యా చనిపోయాడా? ఎప్పుడు చనిపోయాడు అని అడిగాడు. అయ్యా మీరు కంబోడియా దేశంలో ఉన్నప్పుడు చనిపోయాడయ్యా, మీరు కంబోడియాలో ఉన్నప్పుడు చచ్చిపోయాడు.